హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ రావడం జరిగింది. టెట్కు సంబంధించి మీకు రిమైండ్ చేయడం కోసం ఒక మ్యాటర్ అయితే ఈరోజు న్యూస్ పేపర్స్లో ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఈరోజు న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి మ్యాటర్ ఇన్ఫర్మేషన్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా మీకు లెసన్స్ వైజ్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. వ్యాలిడిటీ కూడా మీకు టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. ఇది ఒక మంచి అవకాశము. టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, కంప్లీట్ క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కేవలము 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. Daily 4 subjects, 3 or 4 subjects. Me free టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు DSC వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి బ్యాచ్ స్టార్ట్ వచ్చేసరికి రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. రేపు అనగా 29th కదా, రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. 8341949272. ఎవరైనా 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. 8074177322. స్క్రీన్ షాట్ తీసుకోండి రెండు నెంబర్లు. ఈ నెంబర్కు పే చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఆలస్యం చేయవద్దు ఫ్రెండ్స్, ఇప్పుడే మీరు రిజిస్టర్ చేసుకోగలరు, I mean ఇప్పుడే జాయిన్ కాగలరు. సో మళ్ళీ రేపైతే మీకు డే అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ రోజే జాయిన్ అవ్వండి, రేపటి నుంచి మీకు షెడ్యూల్ అయితే ఫామ్ అవుతుంది. మరి ఆ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్. మొత్తం 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. ఆ 60 డేస్ యొక్క ప్లానింగ్ కూడా మీకు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఆర్టికల్ కూడా చూద్దాము. సో డే 1 షెడ్యూల్ ఇక్కడ ఇచ్చాము చూడండి. డే 1 షెడ్యూల్ అంటే 29th రేపు థర్డ్ క్లాస్ మొత్తం ఇచ్చాము. ప్రకృతి వికృతులు, పర్యాయ పదాలు, పెరుగుదల వికాస సైకాలజీ, విద్యా దృక్పథాలు. అంటే 1, 2, 3 ఈ మూడు టాపిక్లు కేవలము టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి మాత్రమే. ఫస్ట్, సెకండ్, థర్డ్ టాపిక్. టెట్తో పాటు DSC prepare అయ్యేటువంటి వారు మాత్రం 1, 2, 3, 4 టాపిక్స్ ప్రిపేర్ కావాలి. అంటే ఇక్కడ మనము క్లియర్గా పేమెంట్ గ్రూప్లో క్లియర్గా మెన్షన్ చేస్తాము. ఈ రేపు ఈ షెడ్యూల్ ఉంటుంది. ఈ షెడ్యూల్ కింద ఈ షెడ్యూల్కు సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి. నెక్స్ట్ ఈ షెడ్యూల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ఎగ్జామ్స్ అంటే అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు, ఏ క్లాస్ కాలే క్లాసే, ఏ లెసన్ కా లెసనే, ఏ టాపిక్ ఆ టాపికే. సో ప్రతిదీ ఇండివిజువల్గా ఉంటేనే మీరు ఆ టాపిక్ పైన ఎంతవరకు గ్రిప్ సాధించగలరు, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, మిస్టేక్స్ చేసినవి సెర్చ్ చేసుకునేటువంటి ఒక అవకాశము. ఇలా మీకు ప్రతి అందులో షెడ్యూల్ ఉంటే ఈరోజు ఈ టాపిక్ నేను కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి ఒక తపనతో ప్రిపేర్ అవుతారు. అది కూడా మీ ఫ్రెండ్స్తో జాయిన్ అయితే ఇంకా పోటీతత్వం బాగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇద్దరు ముగ్గురు కలిసి ఫ్రెండ్స్తో జాయిన్ అయ్యారనుకోండి, ఆ షెడ్యూల్ ముగ్గురు కలిసి ఈరోజు మనం ముగ్గురం కలిసి ప్రిపేర్ అవుతున్నాము, 100% మనం ప్రిపేర్ కావాలి, అలా మీరు ఒక పట్టుదలతో, ఒక స్పిరిట్తో, కాంపిటేటివ్ స్పిరిట్తో ప్రిపేర్ అయితే పక్కాగా విజయం అయితే సాధిస్తారు. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, మీ ఫ్రెండ్స్తో కలిసి జాయిన్ అవ్వండి, మీకే బాగా యూజ్ అవుతుంది. సో ఆ రోజే షెడ్యూల్ వినాలా, నెక్స్ట్ రోజుకి ఓపెన్ కాదా అంటే అలా ఏం లేదు, ఆ రోజుకి ఆ షెడ్యూల్ ఇస్తాము. బట్ లింక్స్ మాత్రము DSC వరకు యాక్టివ్లోనే ఉంటాయి. నెక్స్ట్ డే 2 షెడ్యూల్ ఒకసారి మీరు షెడ్యూల్స్ కూడా అబ్జర్వ్ చేయవచ్చు. అంటే 30th day 2 schedule. అదేంటి 3-4 సబ్జెక్టులు ఉన్నాయి, మిగతా సబ్జెక్టులు ఉండవా అంటే ఉంటాయి ఫ్రెండ్స్. మధ్యలో EVS science, social, next English, try methods అన్నీ యాడ్ చేశాను. సో ప్రతిదీ ఉంటుంది. సో టెట్తో పాటు DSC కాబట్టి ప్రజెంట్ టెట్ 3 టాపిక్స్ ఇచ్చాము. విద్యా దృక్పథాలు DSC prepare అయ్యేటువంటి వారు కూడా ప్రిపేర్ అవ్వాలన్నమాట. సో ఇక్కడ మీరు ఒకసారి షెడ్యూల్ కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇలా షెడ్యూల్ వైజ్గా ప్రిపేర్ అయ్యారనుకోండి, చాలా అంటే త్వరగా సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఏదైనా కానివ్వండి, మధ్యలో నుంచి చివరిలో నుంచి చదివితే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్గా ఉండవు. ఫస్ట్ నుంచి మీరు ప్రిపరేషన్స్ బాగా ఫస్ట్ నుంచి ఇనీషియల్ నుంచి స్టార్ట్ చేస్తే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి. అందుకే చెప్తున్నా, ఒక షెడ్యూల్ వేసుకోండి. మీరు జాయిన్ అవ్వండి, జాయిన్ కాకపోండి, బట్ షెడ్యూల్ వేసుకోండి. ఇక్కడ ఇంగ్లీష్ స్టార్ట్ చేసాం చూడండి, ఇంకా మధ్యలో ఇంగ్లీష్ కూడా అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. 30th English ఇచ్చాము అంటే మీకు ఒక 15 డేస్కే వచ్చేసరికి, 15 డేస్కి ఇక్కడ 14 డేస్కే చూడండి మ్యాథ్స్ ఆల్మోస్ట్ అయిపోయింది. సో 8th class వరకు, టెట్ వరకు. బట్ DSCకి 9th కూడా చదవాల్సిందే. మనం 9th కూడా ఇచ్చాము ఫ్రెండ్స్, 9th కూడా ఇచ్చాము. సో మీరు 8th వరకు అనుకోవద్దు, 9th కూడా కంపల్సరీగా చదవాల్సిందే. సో తెలుగు వ్యాకరణాంశాలు స్పష్టంగా ఇచ్చాము. వ్యాకరణం అయిపోయిన తర్వాత క్లాస్ వైజ్గా ఉంటాయి మళ్ళీ 3rd, 4th, 5th. ఎందుకంటే క్లాస్లో ఇచ్చినటువంటి వ్యాకరణాంశాలు కానీ, భాషాంశాలు కానీ, కవి పరిచయాలు కానీ, ఈ ప్రక్రియ ఇతివృత్తాలు కానీ, ఆ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి క్యారెక్టర్స్ అన్నీ ఇంపార్టెంటే కాబట్టి మళ్ళీ తర్వాత 3rd, 4th, 5th ఇలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అంటే మీకు ఏ బిట్టు మిస్ చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో చాలా స్పష్టంగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో EVS కూడా యాడ్ అయింది చూడండి, 3rd class EVS. అంటే మీకు ఓవరాల్గా 15 డేస్లోనే మ్యాథ్స్ 9th వరకు వచ్చారు. సైకాలజీ పరంగా మీకు సైకాలజీ పరంగా అభ్యసనం అయిపోయింది. నెక్స్ట్ శిశు వికాసం అయిపోయింది, తెలుగు వ్యాకరణం మొత్తం అయిపోయింది, మ్యాథ్స్ ఆల్మోస్ట్ 9th class వరకు వచ్చాము. నెక్స్ట్ విద్యా దృక్పథాల కాన్సెప్ట్ను బేస్ చేసుకుని కూడా DSC వాళ్ళకి కూడా సగం అయిపోయింది. ఇంగ్లీష్ కాన్సెప్ట్ను బేస్ చేసుకుని ఒక 3 or 4 topics అయిపోయినాయి. అంటే ఓవరాల్గా 60 డేస్ కల్లా మీకు ఏది మిస్ కాదు. Science, social, try methods, even DSC prepare అటువంటి వారికి జీకే కానీ కరెంట్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్, అన్నీ వస్తాయి. A to Z A topic మీకు మిస్ చేయము. ఇలా 100% ఒక షెడ్యూల్ ప్రకారం మీరు జాయిన్ అవ్వండి, జాయిన్ కాకపోండి, షెడ్యూల్ వేసుకొని క్లియర్గా చదువుకోండి, పక్కాగా అయితే విజయం అయితే సాధిస్తారు. మనమైతే మొత్తం 60 డేస్ ప్లానింగ్. మీరు 60 డేస్ బాగా కష్టపడితే మనం ఇచ్చేటువంటి షెడ్యూల్ బేస్ చేసుకొని ఆ రోజు కంప్లీట్ చేసుకోవాలని ఒక 60 డేస్ బాగా 100% బాగా ఎఫర్ట్ పెడితే మీరు పక్కాగా 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకొని తర్వాత ఇంకా బాగా రివిజన్లు చేస్తే, నెంబర్ ఆఫ్ టైమ్స్ బాగా రివిజన్లు చేస్తే సక్సెస్ అనేది ఎక్కడికి పోదు. ఏదైనా మన హార్డ్ వర్క్ బేస్ చేసుకొని ఉంటుంది. సో ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే నా నెంబర్ కింద స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, 8341949272 నా వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number ఇందాక ఇచ్చాను కదా, 8074177322, ఆ నెంబర్కు పే చేసి స్క్రీన్ షాట్ పంపండి. మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సో ఇక్కడ మీకు టెట్ దరఖాస్తుకైతే గడుపు ఆగస్టు 3వ తేదీ. అంటే దీని గురించి ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నాము, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అని మీరు అడగచ్చు ఫ్రెండ్స్, 100%. ఎందుకంటే ప్రతిసారి మనకు ఏదైనా ఇంపార్టెంట్ డేస్ని బేస్ చేసుకొని డేట్స్ ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు. I mean ఇంకొక 4 రోజులు, ఇంకొక 5 రోజులు ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు. బట్ ఈసారి ఎటువంటి ఎక్స్టెన్షన్ అంటే గడువు అనేది పొడిగించడం అయితే జరగదు అని క్లియర్గా అనౌన్స్ చేశారు. అంటే ఇంపార్టెంట్ డేస్లో మీకు ఎగ్జాక్ట్ ఆగస్టు 3 కల్లా మీకు important days, I mean applications అనేటివి క్లోజ్ అవుతాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏవి మిస్టేక్స్ చేయొద్దు. నేమ్ కానీ, ఫాదర్స్ నేమ్స్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, సిగ్నేచర్స్ కానీ, మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, I mean మీరు దేనికి అప్లై చేస్తున్నారు, పేపర్ 1కి అప్లై చేస్తున్నారా, పేపర్ 2కి అప్లై చేస్తున్నారా, పేపర్ 2కి అప్లై చేస్తూ ఉంటే మీ సబ్జెక్ట్ ఏంటి, ఏది ఏమైనా మీ ఫోటో కానీ, ఫోటోకి సిగ్నేచర్ కానీ ఏదైనా కానివ్వండి, మిస్టేక్స్ మాత్రం చేయవద్దు. మిస్టేక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇస్తారా, మాది మిస్టేక్స్ చేశాను కదా హాల్ టికెట్ ఇస్తారా, యాక్సెప్ట్ చేస్తారా, యాక్సెప్ట్ చేయరా, ఇలాంటి టెన్షన్స్ పెట్టుకోవద్దు. టెన్షన్స్ పెట్టుకోకుండా ఉండాలి అనుకుంటే ఇంకా ఎవరైనా అప్లై చేయనటువంటి అభ్యర్థులు, అప్లై చేసిన వాళ్ళు ఓకే, ఏవైనా మిస్టేక్స్ చేసింటే మళ్ళీ మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు ఫ్రెండ్స్, నెట్ సెంటర్కి వెళ్ళి క్లియర్గా కనుక్కోండి. ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు మాత్రము నెట్ సెంటర్కి వెళ్ళి, ఓకేనా, మీ ఇంట్లో సొంతగా ప్రయత్నించకుండా నెట్ సెంటర్కి వెళ్ళి హ్యాపీగా మొత్తము 1కి 2 సార్లు చెక్ చేసుకొని, మొత్తం ఫిల్ చేసిన తర్వాత 1కి 2 సార్లు చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, నెట్ సెంటర్ వాళ్ళు లాస్ట్ను సబ్మిట్ చేయాలంటే ఊ అని చెప్పొద్దండి, ఒకసారి చెక్ చేసుకుంటాము అని ఫస్ట్ నుంచి మళ్ళీ ఒక్కసారి మొత్తము చెక్ చేసుకున్న తర్వాత ఓకే అనిపించిన తర్వాత మాత్రమే సబ్మిట్ చేయండి. దయచేసి ఎవరు మిస్టేక్స్ అయితే చేసుకోవద్దు. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు దరఖాస్తు చేసుకునేందుకు చివరి గడువు ఆగస్టు 3వ తేదీన ముగుస్తుందని విద్యాశాఖ తెలపడం అయితే జరిగింది. గడువు పొడిగింపు ఉండదని అర్హత కలిగిన అభ్యర్థులందరూ దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. సో టెట్ ఎగ్జామ్స్ కూడా మీకు ఎప్పుడో తెలుసు, ఓకేనా. మనకి ఇక్కడ జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నుంచి ఎగ్జామ్స్, అంటే మనకి ఇంకా ఆగస్టు నెల మొత్తం ఉంది, ఆగస్టు తర్వాత సెప్టెంబర్ నెల మొత్తం ఉంది. అంటే ఈరోజు 27 అంటే ఇక్కడ ఒక 3 రోజులు ఉన్నాయి. నెక్స్ట్ 31 డేస్, 30 డేస్, అంటే ఓవరాల్గా ఇక్కడ ఒక 64, మొత్తం 65 డేస్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఈ 65 డేస్లో మీరు మంచి బాగా మెరాకిల్సే చేయొచ్చు. I mean మంచి ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా, అంటే ఇప్పటి నుంచి ఇంకా ఎవరైనా డిలే చేసినా కానీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా మీరు మంచి స్కోర్ తెచ్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అయితే ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెట్ స్కోర్ అనేది చాలా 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 కీలక పాత్ర పోషిస్తుంది. ఈ సమయంలో మీరు అశ్రద్ధ చేయవద్దు, ఓకేనా. 500 600 అనేది పెద్ద మనీ విషయం కాదు. సో ఈ సమయంలో మీరు సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. కోచింగ్కు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉంటే మాత్రము హ్యాపీగా మన ఎగ్జామ్స్లో జాయిన్ అవ్వండి. క్లాసెస్తో పాటు మీకు ఒక షెడ్యూల్ ప్రకారం మంచి స్కోర్ అయితే 100% అయితే వస్తుంది. బట్ జాయిన్ అయినంత మాత్రాన రాదు, మీ ప్రిపరేషన్ బేస్ చేసుకొని ఉంటుంది. మళ్ళీ అది కూడా చెప్తున్నా, ఈ 60 డేస్ మంది కాదు అని ఈ 60 డేస్ మీద బాగా ఫోకస్ చేస్తే టెట్లో 120 ప్లస్ ఈజీగా తెచ్చుకోవచ్చు. 50లు, 60లు, 70లు, 80లు, 90లు, ఈవెన్ 100లు కూడా టెట్ స్కోర్కి అయితే పెద్ద ఇంపార్టెన్స్ అయితే కాదు. సో మీరు జస్ట్ క్వాలిఫై అయినట్టు అంతే. బట్ టెట్ స్కోర్ మీకు మంచి DSCలో వెయిటేజ్ రావాలి అంటే 120, 130 టార్గెట్ పెట్టుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, 120, 130 ఈసారి టెట్ టార్గెట్ పెట్టుకోండి. 130 వచ్చిన వాళ్ళు 140 పెట్టుకోండి. 140 వచ్చిన వాళ్ళు టెట్తో పాటు DSC మీద ఇంకా ఫోకస్ చేయండి. ఏది ఏమైనా కానివ్వండి, టెట్ స్కోర్ ఈసారి చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి టెట్లో మాత్రం మీరు 1% కూడా అశ్రద్ధ అయితే చేయవద్దు. అది మాత్రం చెప్పాలనుకున్నా, అందుకే ఇంపార్టెంట్ అప్డేట్ అని చెప్పాను. సో ఆలస్యం చేసుకోవద్దు, అప్లై చేయని వాళ్ళు ఈరోజే వెళ్ళి అప్లై చేసుకోండి. ఇప్పటి వరకు మొత్తం మీద ఎన్ని దరఖాస్తులు వచ్చాయి అంటే 3,20,333. అంటే కొంచెము పోటీ ఎక్కువనే ఉంటుంది. నియర్లీ 4 ల్యాక్స్ వరకు వెళ్తుంది. 3.8 ఆ సమయం వరకు అయితే వెళ్ళడానికి అవకాశం అయితే మనకు కనిపిస్తున్నాయి. అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు ఆన్లైన్ ఎగ్జామ్స్లో టెట్ పరీక్షలు నిర్వహిస్తారు, మనకు తెలిసిందే. ఓకేనా? అక్టోబర్ 3 అంటే మనకు ఆగస్ట్ ఉంది, సెప్టెంబర్ ఉంది, ఇక్కడ ఒక మూడు, మొత్తం 65 డేస్ ఉన్నాయి. కాబట్టి ఈ 65 డేస్ మాత్రం మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. Wish you all the best. Thank you.